ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 6వ తేదీ శనివారం thularasi వారి మనస్సులోని కోరికలు ఆ యొక్క దైవ బలంతో నెరవేరబోతున్నాయి. మరి ఇంతకీ సెప్టెంబర్ 6వ తేదీ శనివారం నాడు తులారాశిలోని జన్మించిన వ్యక్తులకు వారి యొక్క మనస్సులోని కోరికలు ఏ విధంగా నెరవేరబోతున్నాయి, అసలు ఇంతకు ఆ కోరికలు ఏంటి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో మీ పైన దైవ బలం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉండబోతున్నాయా, అసలు ఇంతకీ జ్యోతిష పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో వారు చెప్పడం జరుగుతుంది. ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో మీరు ఏ ఏ రంగాల్లో ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారో, అసలు జ్యోతిష పండితులు ఏమంటున్నారో, దైవ బలంతో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఫస్ట్గా మనం అది చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో thularasi వ్యక్తులకు వ్యక్తిగత వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు సెప్టెంబర్ 6వ తేదీన రాబోతున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు మార్పునకు రెడీగా ఉండాలి. అంటే ఏదైనా ఉద్యోగం చేస్తున్నారనుకోండి, అది మీకు నచ్చినా సరే ప్రజెంట్ ఏదైతే మీకు జాబ్ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ బెనిఫిట్స్తో జాబ్ రాబోతున్నప్పుడు మీకు చిన్న జాబ్ ఇష్టమైనా సరే, ఒకవేళ మీకు లాభదాయకంగా ఉన్నప్పుడు పెద్ద జాబ్ మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ వద్దకు వచ్చినటువంటి ఆప్షన్ ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అది మీకు ఎక్కువ రెట్టింపు ఆదాయాన్ని ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ఆప్షన్ ఎంచుకోవాలి. అప్పుడే ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా, ఎంత ఇష్టంగా మీరు ఆ జాబ్ మీకు ఇష్టమే కావచ్చు ప్రజెంట్ చేస్తున్న జాబ్, కానీ అంతకు మించిన జాబ్ వచ్చినప్పుడు అది మీకు ఇష్టం లేకపోయినా సరే ఆదాయం రెండింతలు మీకు వస్తున్నప్పుడు కుటుంబం కోసం మీకోసం కష్టపడి పనిచేసి ఒక రూపాయి దాచుకోవడానికి ఖచ్చితంగా ఏదైతే మీకు బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయో ఆ జాబ్లోకి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ఎందుకంటే ప్రజెంట్ ఆ జాబ్ మీకు అంత ఇష్టం లేకపోవచ్చు, కానీ కాస్త కష్టంగా ఉంది కదా అందుకు మీరు ఇష్టపడకపోవచ్చు. కానీ ఆ కష్టమైన జాబ్ మీరు ఎంచుకుని మీరు ఆదాయాన్ని పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీతో పాటు మీ చుట్టుప్రక్కల యొక్క వారి యొక్క జీవితాలు కూడా మారితే గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబం కూడా సరైన రీతిలో ఉంటుంది. మార్పు గనక మీరు కోరుకున్నట్లయితే, మీలో మార్పు రావాలి మీరు కోరుకుంటే, ఆదాయపరంగా బాగుండాలి, మంచి స్థాయికి చేరుకోవాలనుకుంటే ఈ సమయంలో మీకు ఎటువంటి జాబ్ ఆఫర్ వచ్చినా దయచేసి వదులుకోవద్దు. ఇకపోతే సరైన ప్రణాళికతో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా స్థిరంగా మార్చుకోవచ్చు. ఇక ఆరోగ్యంగా హెల్తీగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది thularasi వారు. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు thularasi వారు. మీ లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆఫీస్లో మీ యొక్క సర్కిల్ అనేది ఈ నెలలో మీ వృత్తి జీవితంలో కీ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటి వారు, సలహాదారులతో నిత్యం ఎప్పటికప్పుడు కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక అలాగే కొన్ని సవాళ్ళు కూడా ఉండే అవకాశం కనబడుతుంది. కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇక ఆర్థికంగా గనక మనం చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో thularasi వారు కాస్త జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక అదేవిధంగా భవిష్యత్ అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపైన పెట్టుబడి పెట్టడం అనేది దీర్ఘకాలంలో అంటే లాంగ్ టైంలో మంచి రాబడిని, చక్కటి ఇన్కమ్ని ఇస్తుంది. ఇకపోతే ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇక మీ బడ్జెట్ పైన ఒక కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం thularasi వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఇది మీకు చాలా మంచి సమయం. ఇక ఒకరితో మరొకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణ కంటే డీప్గా మీరు మీ మధ్య ఉన్నటువంటి సంభాషణ ఏదైతే ఉందో చాలా డీప్గా వెళుతుందన్నమాట. ఇక మీ బంధం బలోపేతం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా, చాలా గట్టిగా, అంటే ఎవరు మీ మధ్యలోకి వచ్చినా కూడా, మూడో వ్యక్తి వచ్చినా కూడా వారికి ఎంట్రీ అనేది లేకుండా మీ మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే thularasi వ్యక్తులు మీ యొక్క డైలీ రొటీన్లో భాగంగా ప్రతి ఒక్క విషయాన్ని ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో thularasi వారు సెప్టెంబర్ 6వ తేదీ శనివారం thularasi వారి మనసులోని కోరికలు నెరవేరబోతున్నాయి. అవునండి, ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. thularasi వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి విసిగి వేసారిపోయి ఎంతోమంది దేవదేవులందరినీ మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటిపోటి మాటలతో నానా బాధలు పడుతున్న thularasi వ్యక్తుల యొక్క కోరిక త్వరలోనే తీరబోతుంది. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి ప్రతిఫలం లభిస్తుంది. ఇకపోతే ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ సమయంలో భూమి మరియు వాహనాలను కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో వారు రాబోయే రోజులు మీ కోరిక నెరవేర్చేందుకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అయితే సొంతంగానే మీరు ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్ అయినా సరే మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారండి. మీకున్న కోరిక మేరకు thularasi స్టూడెంట్స్ మీ గోల్ని మీరు రీచ్ అవుతారండి. అనుకున్న ర్యాంకును సాధిస్తారు. మంచి పేరును తెచ్చుకుంటారు. తల్లిదండ్రులకు కూడా చక్కటి పేరు ప్రఖ్యాతలను అందిస్తారు. ఇక కోరుకున్న యూనివర్సిటీలో మీకు సీట్ వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనుకునే మీ యొక్క కోరిక ఈ యొక్క ఇయర్ లోపు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన, అంటే అసలు మీరు బ్యాక్ స్టెప్ వేయాల్సిన అవసరం ఉండదండి. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారు thularasi స్టూడెంట్స్. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ తమ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తూ ఉన్నారో, ఆ దైవాన్ని కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారి యొక్క కోరిక త్వరలోనే తీరబోతుంది. అవునండి, మనలో చాలా మందికి కూడా డబ్బు సమస్య ఉంటుంది. ఆర్థికంగా చితికిపోయి అప్పులు కూరుకుపోయి అప్పుల నుంచి బయటపడలేక ఆర్థికంగా చాలా చాలా నలిగిపోయిన ఫ్యామిలీస్ మనలో చాలా మంది కూడా ఉంటారు. మిడిల్ క్లాస్ పీపుల్స్ ఏ విధంగా అంటే ఒక చోట అప్పు తెచ్చి మరో చోట కట్టడం, ఇలా తెచ్చిన చోటల్లా అప్పు అయిపోతూ ఉంటారు. దానివల్ల మీకు బతుకు భారం అవుతుంది. అటువంటి వారికి దైవం మీకున్న ఆర్థిక సమస్యలను తొలగించి మిమ్మల్ని లక్షాధికారి చేయబోతున్నారు. మీరు వింటుంది వాస్తవం అండి. డబ్బు ఏ రూపంలో రావచ్చు, మీకు డబ్బుకు లోటు లేకుండా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అది కూడా మీరు కష్టపడి ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీ కష్టం తగినటువంటి ప్రతిఫలం లాభవుతుంది. లక్షలు సంపాదించిన కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. నిజంగా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఒకరికి సాయం చేసే స్థాయికి ఎదుగుతారు thularasi. ఫైనాన్షియల్గా స్టెబిలిటీని సాధిస్తారు. సో చూసారు కదా thularasi, సెప్టెంబర్ 6వ తేదీన మీ మనసులోని కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.